తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. దీనిపై ఎట్టకేలకు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. త్వరలో తెల్ల రేషన్ కార్డులు అందించనున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలపై కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలోని కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే చర్చించింది. దీన్ని త్వరలో అధికారికంగా ప్రకటించనున్నారు. అయితే తెల్ల రేషన్ కార్డులు పొందేందుకు ప్రభుత్వం విధించనున్న నిబంధనలే ఇప్పుడు కీలకం కానున్నాయి. ప్రధానంగా భూమితో పాటు ఆదాయం విషయంలో ఈ నిబంధనలు ఉంటాయి. ఇందులో భాగంగానే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారి వార్షిక ఆదాయం లక్షన్నరగా నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఇక భూమి విషయానికి వస్తే తరి మూడున్నర ఎకరాలు, మెట్ట ఏడున్నర ఎకరాలుగా ఉండాలి. ఇక పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం రెండు లక్షలు ఉన్నవారికే కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నారు. అలాగే పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వాలని, అది కూడా స్వైపింగ్ మోడల్లో ఉండాలని నిర్ణయించారు. అలాగే ఒక కుటుంబానికి ఒకే తెల్ల రేషన్ కార్డు ఉండేలా చర్యలు తీసుకోనున్నారు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో భూమి ఉన్నవారికి రేషన్ కార్డులు ఇవ్వడంలోనే కొంత క్లారిటీ రావాల్సి ఉంది. భూమిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారా, లేక దాంతోపాటు రైతు భరోసా కింద ఇచ్చే సాయాన్ని కూడా ఆదాయం కింద లెక్క కడతారా అన్నది తేలాల్సి ఉంది. ఎందుకంటే ఏడున్నర ఎకరాల మెట్ట ఉన్న రైతుకు కొత్తగా ఇచ్చే రైతు భరోసా కిందే లక్షా పన్నెండు వేలు వస్తుంది. ఇక కేంద్రం పెట్టుబడి సాయం కింద మరో ఆరు వేలు ఇస్తుంది. ఇక పంట మీద వచ్చే ఆదాయం కనీసం యాభై వేలు వేసుకున్నా ఇదంతా కలిపితే లక్షన్నర దాటుతుంది. అంటే చాలామంది రైతులకు తెల్ల రేషన్ కార్డు దక్కదేమోనన్న అనుమానం వస్తోంది. చాలామంది రైతులు తెల్ల రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. పలు సంక్షేమ పథకాలు దీని కిందే ఇవ్వడం దీనికి కారణం. ఇప్పటికే రైతు రుణమాఫీని కూడా రేషన్ కార్డుకు లింకు పెట్టడమే దీనికి కారణంగా చెప్పొచ్చు. అయితే సంక్షేమ పథకాల కింద వచ్చే సాయాన్ని ఆదాయంగా పరిగణిస్తారా అన్నదే చర్చనీయాంశం. ఆదాయంగా పరిగణించకుంటే ఏ సమస్య ఉండదు. కానీ అలా కాకుండా ఆదాయంగా లెక్కలోకి తీసుకుంటే మాత్రం చాలామంది నుంచి నిరసనలు తప్పవు. దీనిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.